హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా రేషన్ కార్డు ఉన్నవారికి రెండు పథకాల శుభవార్తలు రావడం జరిగింది. ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దసరా కానుకగా రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు రెండు మంచి శుభవార్తలు వచ్చాయి. మొదటిగా మహిళల కోసం ప్రత్యేకంగా ప్రకటించే అవకాశం ఉన్న ఆడబిడ్డ నిధి పథకం గురించి మాట్లాడుకుందాం. ఈ పథకం కింద పంతొమ్మిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించబోతున్నట్లు సమాచారం వస్తుంది. ఈ పథకం అమల్లోకి వస్తే ప్రతి కుటుంబానికి నెల నెల ఒక భరోసా లాంటి ఆర్థిక మద్దతు లభిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు, గృహ పథకాలు, రేషన్ సబ్సిడీ వంటి వాటితో పాటు ఇప్పుడు మహిళలకు డైరెక్ట్గా అకౌంట్లోకి ఈ ఆడబిడ్డ నిధి రావడం పెద్ద సపోర్ట్ అవుతుంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల మహిళలకు ఇది గొప్ప ఉపశమనం అవుతుంది. ఇంటి ఖర్చులు, పిల్లల చదువు, వైద్య ఖర్చులు ఇలా చాలా అవసరాలు తీర్చుకోవడానికి ఈ పథకం తోడ్పడుతుంది. మరొక శుభవార్త రైతు సోదరుల కోసం. రైతులు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న pm kisaan samman nidhi పథకం ఇరవై ఒక్క విడతను ప్రభుత్వం త్వరలో విడుదల చేసే అవకాశం ఉంది. ఈసారి దసరా కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా రెండు వేల రూపాయలు జమ అయ్యేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సమాచారం వినిపిస్తుంది. గతంలో ఇరవై విడత ఆలస్యంగా రైతుల ఖాతాల్లో జమ అయ్యింది. అందుకే ఈసారి ప్రభుత్వం ముందుగానే ఇరవై ఒక్క విడతను విడుదల చేయనుందని అంచనాలు ఉన్నాయి. దీనివల్ల రైతులకు పండుగకు ముందే కొత్త ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. ఈ పిఎం కిసాన్ పథకం కింద సంవత్సరానికి మొత్తం ఆరు వేల రూపాయలు రైతులకు మూడు విడతలుగా ఇస్తారు. అందులో ప్రతి విడత రెండు వేల రూపాయల చొప్పున ఉంటుంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ఇరవై ఒక్క విడత కూడా త్వరగా జమ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు శుభవార్తలు, ఒకటి మహిళల కోసం ఆడబిడ్డ నిధి పథకం, మరొకటి రైతుల కోసం పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత. ఇప్పుడు ప్రభుత్వం ప్రజలందరికీ ఒక కొత్త ఆశను, ఒక కొత్త ఆనందాన్ని తీసుకువస్తున్నాయి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.